Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆదివారం రోజు ఎలాంటి పనులు చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుందో, ఆదివారం రోజు ఏ పనులు చేస్తే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఆదివారం రోజు ఆఫీసులో అధికారులను కలుసుకుంటే చాలా మంచిది. అధికారులను కలుసుకోవటం, ఆఫీసు వ్యవహారాలు చూసుకోవటం, ఆఫీసు వ్యక్తులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అజమాయిషీ చేయటం, ఇలాంటి పనులు ఆదివారం చేస్తే చాలా మంచిది. ప్రమోషన్ల కోసం బాస్తో డిస్కషన్స్ చేయడానికి కూడా ఆదివారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఆవులు, గేదెలు, ఎద్దులు, మేకలు ఇలాంటివి కొనటానికి కూడా ఆదివారం చాలా మంచిది. ఎవరైనా కొత్తగా వ్యవసాయం ప్రారంభించాలంటే ఆదివారం ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు వాడాలన్నా ఆదివారం వాడితే చాలా మంచిది. వ్యవసాయం చేసేవాళ్ళు వరి, మొక్కజొన్న, గోధుమ, వేరుశనగ, పొద్దుతిరుగుడు ఇలాంటి పంటలు ఏవైనా సరే ఆదివారం రోజు వేస్తే ఆ పంటలు చాలా చక్కగా పండుతాయి. అలాగే ఆదివారం రోజు మంత్రోపదేశం తీసుకుంటే చాలా మంచిది. ఎవరైనా గురువు దగ్గర మంత్రం తీసుకొని ఆ మంత్రానికి సిద్ధి పొందాలంటే ఆదివారం చాలా మంచిది. అలాగే సంగీతం నేర్చుకోవాలనే కోరిక ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సంగీతం నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు, సంగీతం నేర్పించేటటువంటి క్లాసులకు వెళ్ళటం ఆదివారం రోజు చేస్తే సంగీత పరంగా బాగా డెవలప్ అవుతారు. అలాగే కోర్టు వ్యవహారాలు ఏమున్నా సరే కోర్టు రిలేటెడ్ వ్యవహారాలన్నీ మొదలు పెట్టాలంటే ఆదివారం మొదలు పెడితే మంచిది. ఆదివారం కోర్టు వ్యవహారాలు మొదలు పెడితే తొందరగా ఆ కోర్టు వ్యవహారాలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. అలాగే చాలామందికి లాంగ్ రన్ డిసీజెస్ ఉంటాయి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి మందులు వాడాలంటే ఆ మందులు ఆదివారం ప్రారంభిస్తే చాలా మంచిది. అప్పుడు ఆ మందులు తొందరగా మీకు ఫలితాన్ని ఇస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే ఆదివారం సీమంతం చేయటానికి చాలా మంచిది. ఏవైనా కొత్తగా విద్యలు నేర్చుకోవాలంటే, తెలియని విషయాలు తెలుసుకోవాలంటే ఆదివారం చాలా మంచిది. ఆదివారం పొయ్యి కొనుక్కోవచ్చు, ఆదివారం మంచం నేయించుకోవచ్చు. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం వెతుక్కోవటానికి కూడా ఆదివారం చాలా మంచిది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేయటం ఆదివారం చేస్తే తొందరలోనే వాళ్ళని ఉద్యోగం వరిస్తుందని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అసలు ఆదివారం ఏ పని ప్రారంభించినా సరే ఆ పని చాలా తొందరగా పూర్తవుతుందని జ్యోతిష గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అయితే ఆదివారం రోజు కూడా కొన్ని పనులు చేయకూడదు అని శాస్త్రాల్లో చెప్పారు. ఆదివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో తలంటు స్నానం చేయకూడదు.
తలంటు స్నానం ఆదివారం చేస్తే అనారోగ్యం కలుగుతుంది. అలాగే ఆదివారం అప్పులు ఇవ్వకూడదు, అప్పులు ఇస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. ఆదివారం ఆడపిల్లను పుట్టింటి నుంచి అత్తవారింటికి పంపించకూడదు, అలా పంపిస్తే కూడా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. ఆదివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో పొలిటీషియన్స్ని కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేస్తే చాలా మంచిది. లాయర్లను కలుసుకుని డిస్కషన్స్ చేస్తే చాలా మంచిది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలంటే ఈ రవిహోర ఉన్న టైంలో ప్రయత్నం చేస్తే చాలా మంచిది. తండ్రితో ముఖ్యమైన విషయాలు డిస్కస్ చేయాలన్నా కూడా ఆదివారం రోజు ఈ రవిహోర టైంలో డిస్కస్ చేస్తే చాలా వరకు అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఇలా ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ఆదివారం రోజు ఏ పనులు చేయవచ్చో ఆ పనులు చేయండి, ఏ పనులు చేయకూడదో అవి చేయకండి. ఆదివారం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మీ అందరి ఆదరాభిమానాలతో, మీ అందరి సహాయ సహకారాలతో Machiraju Bhakti Channel 4 లక్షల సబ్స్క్రైబర్లను దాటి ముందుకు దూసుకు వెళుతోంది. మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మీకోసం మరిన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలతో ఎల్లప్పుడూ మీ ముందుకు వస్తామని తెలియజెప్తూ, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త విషయాలు మీకు పరిచయం చేస్తామని తెలియజేస్తూ, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.